హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పసుపు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. అందుకే వంటకాల్లో దీన్ని వాడతారు. సాధారణంగా మన వంటింట్లో వాడే పసుపు ఎల్లో కలర్లో ఉంటుంది. అయితే ఇది ఇతర రంగుల్లో సైతం లభిస్తుంది. ముఖ్యంగా నల్ల పసుపుకు ఎంతో విలువ ఉంటుంది. ఇది వివిధ రకాల సమస్యలకు పరిహారంగా పనిచేస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. నల్ల పసుపు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ దూరం చేయడంతో పాటు ఆర్థిక శ్రేయస్సుకు బాటలు వేస్తుంది. దీంతో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో, ఎలా వాడాలో తెలుసుకోండి. నల్ల పసుపు మొక్కను నేలకంట, నడకచోర, కృష్ణకేతార అనే పేర్లతో పిలుస్తారు. సాధారణంగా దీన్ని తాంత్రిక పూజలు, వశీకరణ, ధనాకర్షణ కోసం ఉపయోగిస్తారు. మధ్యప్రదేశ్లోని నర్మదా నదీ తీర ప్రాంతం, ఈశాన్య రాష్ట్రాల్లోని తూర్పు కనుమల్లో ఇది లభిస్తుంది. ఇప్పుడు ఆన్లైన్ స్టోర్స్లో సైతం అందరికీ అందుబాటులో ఉంటుంది. నల్ల పసుపు కొమ్ములు గుమ్మానికి కడితే దుష్టశక్తులు ఇంట్లోకి రాలేవని చాలామంది నమ్ముతారు. దీన్ని అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. నల్ల పసుపును శనివారం పూజ చేసి బీరువా లేదా గల్లాపెట్టిలో ఉంచితే ధనలాభం కలుగుతుంది. గురు పుష్య నక్షత్రం నాడు నల్ల పసుపును ఎర్రటి వస్త్రంలో కట్టి పూజా గదిలో పెట్టాలి. దైవ పూజ చేసిన తర్వాత దాన్ని ఇంట్లో సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలి లేదా డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టాలి. దీంతో సంపదలు పెరుగుతాయని చాలామంది నమ్మకం. నల్ల పసుపు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచగలదు. నల్ల పసుపు, గోమతి చక్రం, ఆవు పాలు, వెండి నాణెం వంటివి పసుపు రంగు వస్త్రంలో చుట్టి అల్మారాలో ఉంచాలి. దీంతో ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఆర్థిక వృద్ధికి అవకాశాలు మెరుగుపడతాయి. కొందరు వ్యక్తులు అనవసరంగా డబ్బు ఖర్చు చేస్తుంటారు. అయితే నల్ల పసుపు వృధా ఖర్చులను తగ్గించగలదని చెప్తారు. నల్ల పసుపు, కుంకుమ, సింధూరం వంటివన్నీ ఒక వెండి పెట్టెలో ఉంచాలి. ఆలయానికి వెళ్ళి లక్ష్మీదేవి పాదాల చెంత ఆ పెట్టె పెట్టాలి. ఆ తర్వాత పెట్టెను ఇంటికి తీసుకువెళ్ళి డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టాలి. శుక్లపక్షం మొదటి శుక్రవారం నాడు ఇలా చేస్తే వృధా ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడడానికి నల్ల పసుపు అద్భుతమైన పరిహారంగా పనిచేస్తుంది. శుక్రవారం నాడు వచ్చే గణేష్ చతుర్దశి అమావాస్య రోజున నల్ల పసుపు వెండి నాణాన్ని పసుపు వస్త్రంలో చుట్టి పూజా గదిలో పెట్టాలి. దాన్ని అక్కడే భద్రంగా ఉంచుకుంటే జీవితంలో డబ్బుకు లోటు ఉండదని జ్యోతిష్యం చెప్తుంది. ఆర్థిక సంక్షోభాల నుండి బయటపడవచ్చు. వ్యాపారాన్ని విస్తరించాలనుకునేవారు నల్ల పసుపును మెత్తగా రుబ్బి కుంకుమ పువ్వు లేదా పవిత్ర నది నీరు కలపాలి. మెడ లేదా భుజం వంటి ప్రదేశాల్లో ఈ మిశ్రమంతో స్వస్తిక్ చిహ్నం వేయించుకోవాలి. ప్రతి నెల మొదటి బుధవారం ఈ పరిహారం పాటించాలి. ఇలా చేయడం వల్ల వ్యాపారాన్ని విస్తరించుకునేందుకు అవసరమైన అవకాశాలు లభిస్తాయి.
ఈ సమాచారం ఇంటర్నెట్ ఆధారంగా సేకరించబడినది. దీనికి ఎలాంటి శాస్త్రీయ నిరూపణ లేదు. ప్రేక్షకులు వాళ్ళ విచక్షణ మేరకు దీన్ని ఆచరించవచ్చు. జై హింద్.